హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ బుధవారము టీ ట్వంటీ ర్యాంకింగ్స్ వచ్చాయి సారీ కొన్ని అరవ అనివార్య కారణాల వల్ల ఆ, నేను లేట్ చేశాను సో మనము లేట్ చేయకుండా చాలా ఆ, కొన్ని కొన్ని చేంజెస్ అయితే జరగడం జరిగింది టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో సో మరి ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకు వెళ్ళిపోదాం Let's move into the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
ఓకే ముందుగా batters number one Travis Head తన స్థానాన్ని సుస్థిరం చేసుకో చేసుకుంటూ వస్తున్నాడు మంచి మంచి ఇన్నింగ్స్తో ఆకట్టుకుంటూ వస్తున్నాడు నెంబర్ టూ సూర్యకుమార్ యాదవ్ తన స్థానాన్ని తాను నిలబెట్టుకోవడం జరిగింది number three Philip Salt number four Yashasvi Jaiswal number five Babar Azam number six Mohammad Rizwan number seven Jos Buttler number eight Nicholas Pooran number nine Ruturaj Gaikwad and ten Josh Inglis Josh Inglis ఆ, మంచి ఇన్నింగ్స్ ఆకట్ ఆడుతూ వచ్చాడు స్కాట్లాండ్తో జరిగేటటువంటి టీ ట్వంటీస్లో అందుకే ఈ టాప్ టెన్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగింది ఇక allrounders number one Liam Livingstone number two Marcus Stoinis number three number త్రీలో వచ్చేసి సికిందర్ రజా number four Shakib Al Hasan number five Wanindu Hasaranga number six Mohammad Nabi number seven Deepinder Singh number eight Hardik Pandya number nine Aiden Markram and ten Imad Wasim bowlers number one Adil Rashid number two Akeal Hosein number three Rashid Khan number four Gukesh Motie West Indies player and number five Wanindu Hasaranga Wanindu Hasaranga allrounders నుంచి బౌలర్స్ నుంచి సేమ్ ర్యాంక్లోనే ఉన్నాడు ఫైవ్ టాప్ ఫైవ్లో and number six Adam Zampa number seven Anrich Nortje number eight Fazalhaq Farooqi and number nine number nine వచ్చేసి మహేష్ తీక్షణ లాస్ట్ అండ్ ఫైనల్ ర్యాంక్లో వచ్చేసి Josh Hazlewood. So friends, ఇవి టీ ట్వంటీ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ టాప్ టెన్లో మనకి ఆల్రౌండర్స్లో చూసుకుంటే హార్దిక్ పాండ్యా మాత్రమే ఉన్నాడు. బౌలర్స్లో చూసుకుంటే అసలు ఎవరు ఒక్క బౌలర్ కూడా లేరు కాబట్టి, సో అతి త్వరలో బంగ్లాదేశ్తో కూడా టీ ట్వంటీ సిరీస్ అతి త్వరలో రాబోతుంది కాబట్టి మంచి మంచి ర్యాంకింగ్స్ అయితే మెరుగుపరుచుకోవాలని అయితే కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.